భర్త గెలిపే లక్ష్యంగా భార్య అహర్నిశలు కృషి చేస్తున్నారు. Kavali M L A Ramireddy Pratap Kumar Reddy సతీమణి ఆదిలక్ష్మి రుద్రకోట పంచాయతీల్లోని పలు కాలనీలో ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మరోసారి గెలిపిస్తే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామని వివరించారు. అంతేకాక ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మికి ఇంటింట ప్రచారంలో ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడం విశేషం. ఈ కార్యక్రమంలో YCP నేతలు పాల్గొన్నారు.
రాజా రాజా ఇట్రా ఇట్రా నిల్చో. మన పార్టీకి
సరే సార్ తెలుసులే మేడం. రెండు రెండు ఆ.
రెండు వేయాలా? వీళ్ళు ఇస్తున్నారా? ఆ? అవునా? ఎవరు ఇక్కడ? ఈయనెవరా? సరేనా? ఓటేసేదా? ఆ? అవునా? సరే, ఇద్దరు ఎంపీ ఎమ్మెల్యే రెండు రెండు ఉంటాయి అక్కడ, రెండింటి పైన ఫ్యాన్ వేయాలా, సరేనా? నీకు ఫ్యాన్ కేసావనుకో మళ్ళీ వాలంటీర్ మీ ఇంటికి తెచ్చిస్తాడు, సరేనా?